Hi friends, good evening. ఇవాళ నేను మీతో ఓ మంచి విషయాన్ని షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. నిన్నటితో మనకు five hundred subscribers అయ్యారు. Thank you friends. నన్ను ఇలాగే ఆదరించండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. మనకు సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ వాచ్ అవర్స్ ఎక్కువగా కాలేదు. అదే నా వీడియోస్లో కొంచెం స్లోగా ఉంది. వాచ్ అవర్స్ కూడా బాగా వచ్చేటట్టు చూడండి. అంతేకాదు, ఈరోజు ఒక స్పెషల్ డే కూడా ఉంది. నాకు ఈ యూట్యూబ్ పరిచయం కావడానికి నాకు తెలిసిన ఒక ఫ్రెండ్, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి యూట్యూబ్ని నాకు క్రియేట్ చేసి చూపించింది. ఆ అమ్మాయి మ్యారేజ్ ఈరోజు. అందరూ ఆమెకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి. ఆమె లైఫ్ హ్యాపీగా బాగా ఉండాలని ఆశీర్వదించండి. ఇవాళ తను పెళ్లి కూతురుగా రెడీ అయ్యి తాంబూలం ఇవ్వడానికి వచ్చింది వెళ్ళే ముందు. ఇక తాంబూలం ఇచ్చి కాళ్ళు మొక్కినప్పుడు చాలా బాధేసింది, చాలా ఏడుపు వచ్చింది. ఆడపిల్ల జీవితం ఇంతే కదా, ఆడపిల్ల అంటే ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు అంటారు కదా. పుట్టింది ఇక్కడ, విద్యాబుద్ధులు నేర్చుకునేది ఇక్కడ, ఎక్కడికో వెళ్ళి ఉండాలి కదా ఆడపిల్ల. ప్రతి అమ్మాయి తన జీవితంలో అంటూ ఈ ఒక రోజు అంటూ ఉంటుంది, అది ఇదేనేమో అనిపించింది. పుట్టినప్పటి నుంచి ఇరవై సంవత్సరాలుగా ఉన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్న అమ్మాయిలందరికీ ఇదొక వింతైన విచిత్రమైన ఫీలింగ్, బాధ, ఏడుపు. కొత్త ప్రపంచం రాబోతుందన్న సంతోషం కంటే మనం ఇన్నాళ్ళు గడిపిన లైఫ్, ఇన్నాళ్ళు ఉన్న జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి చాలా బాధేస్తుంది. అందరము బాధపడ్డాము, ఏడ్చాము. ఆ అమ్మాయి మిస్ అయిపోతుంది కదా, మనకు దూరం అయిపోతుంది కదా అని. అంటే మాది రాయలసీమ, ఆ అమ్మాయిని ఇచ్చింది కర్ణాటక, చాలా దూరం.